రైల్వే కోడూరు మండలం ఊర్లగొట్టుపోడు వైఎస్ఆర్ కాలనీలోని స్వచ్ఛ హీ సేవా కార్యక్రమంలో భాగంగా గ్రామంలో పలు అభివృద్ధి పనులను గురించి, ప్రజలు సమస్యలను గురించి స్వయంగా అడిగి తెలుసుకున్న రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి, తనయుడు ముక్కా సాయి వికాస్ రెడ్డి, రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్. అనంతరం మొక్కలు నాటి గ్రామ సమస్యల గురించి సంబంధిత అధికారులతో మాట్లాడి త్వరలోనే తీరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో పలు శాఖల అధికారులు, ఎన్డీఏ కూటమి ముఖ్య నాయకులు, గ్రామ ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.